మన జీవితంలో అంటే శాంతి, ఆనందం లేదా విజయం కోసం మనం ఎంత ప్రయత్నిస్తాం కదా.
అవును, చాలా కష్టపడతాం, ప్రణాళికలు వేసుకుంటాం.
కానీ చివరికి ఏదో ఒక అసంతృప్తి, ఒక చిన్న వెలితి మిగిలిపోతుంది. ఆ వెలితి ఎక్కడ్నుంచొస్తుందో కూడా అర్థం కాదు.
నిజమే. చాలామంది ఆ సమస్య బయట ప్రపంచంలో ఉందని వెతుకుతారు. అంటే వాళ్ల ఉద్యోగంలోనూ పరిస్థితులలోనూ.
అవును.
కాని అస్సలు అడ్డంకి మన లోపలే ఉంది. మన మనస్సే మనకు తెలియకుండా మనల్ని ఒక ఉచ్చులో బంధిస్తోందన్నమాట. ఇది చాలామంది గమనించని ఒక రహస్యం.
సరిగ్గా అక్కడే అసలు విషయం ఉంది. అందుకే ఈరోజు మనం Rhonda Byrne రాసిన the greatest secret పుస్తకంలోని కొన్ని ఆలోచనల గురించి చాలా లోతుగా చర్చిద్దాం.
మంచి పుస్తకం.
ఈ పుస్తకం మొత్తం ఒకే ఒక సత్యం చుట్టూ తిరుగుతోంది. ఈ చర్చ మన జీవితాన్ని చూసే దృష్టిని రెండు భాగాలుగా విభజిస్తుందని చెప్పొచ్చు. ఈ విషయం తెలియకముందు మరియు తెలిసిన తర్వాత.
అవును, మన లక్ష్యమొక్కటే, అవగాహన. అంటే Awareness అనే పదాన్ని లోతుగా అర్థం చేసుకోవడం.
రైట్.
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. పుస్తకంలోని మొదటి, అతిపెద్ద, ఇంకా వినగానే కాస్త షాక్కు గురిచేసే సత్యమేమిటంటే, మీరు మీ మనస్సు కాదు.
ఒక్క నిమిషం.
మీరు ఆ మనస్సు వెనుకున్న చైతన్యం, అంటే Awareness.
ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది. కానీ నేను నా మనస్సు కాదు అంటే ఏంటి? నాలో వచ్చే ఆలోచనలు, నా భావాలు, నా కోపం, నా ఆనందం ఇవన్నీ నావి కావా?
ఖచ్చితంగా కాదు. అదే మనం పొరబడేది.
వాటికి నేను కారణం కాదా?
కాదు. మనకు మన ఆలోచనలే మనల్ని నిర్వచిస్తాయని ఒక బలమైన నమ్మకముంటుంది. కాని నిజానికి ఆలోచనలు, భావాలు, ప్రతిచర్యలు ఇవన్నీ వాటంతటవే ఆటోమేటిక్గా ఒక ప్రోగ్రాంలాగా వస్తూ పోతూ ఉంటాయి.
ఓ!
మనం వాటిని కేవలం గమనించే వ్యక్తి మాత్రమే. ఒక ఉదాహరణ చెప్తాను. మీ చైతన్యాన్ని ఆకాశంలా ఊహించుకోండి.
సరే, ఆకాశం.
ఆలోచనలు, భావాలు మేఘాల్లాంటివి. అవి వస్తాయి, కాసేపుంటాయి, వెళ్ళిపోతాయి. మేఘాలు నల్లగా ఉన్నంత మాత్రాన ఆకాశం నల్లగా మారదు కదా.
మారదు.
ఆకాశం ఎప్పుడూ స్వచ్ఛంగానే ఉంటుంది. సరిగ్గా మనం ఆ మేఘాలని చూసి అయ్యో నేనే ఆ నల్లటి మేఘం అని పొరబడుతున్నాం.
ఓకే, ఈ ఆకాశం మేఘం ఉదాహరణ చాలా స్పష్టతిస్తుంది. అంటే మానసిక బాధ, ఒత్తిడి, ఆందోళన ఇవన్నీ ఆ మేఘాలను నిజమని నమ్మడం వల్లే కలుగుతాయన్నమాట.
సరిగ్గా అదే. ఆ చిన్న మార్పులోనే అసలైన స్వేచ్ఛ ఉంది. మనం ఆలోచన కాదు, ఆలోచనను చూసేవాళ్లం.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మన మనసు ఒక ఉచ్చులాంటిదని ఇందాకన్నారు. ఒక పరిశోధన ప్రకారం మన మనసులో రోజుకు దాదాపు 60,000 ఆలోచనలొస్తాయట.
అవును.
వాటిలో 95% నిన్న వచ్చినవే.
అయినా మనం ప్రతి ఆలోచనను చాలా సీరియస్గా తీసుకుంటాం. ఇదొక రకమైన మానసిక బానిసత్వం లాంటిదే కదా?
ఖచ్చితంగా. అదే అతిపెద్ద ఉచ్చు. దానికి పరిష్కారంగా పుస్తకంలో చెప్పిన ఒక కీలకమైన వాక్యం, ఆలోచనలు వాస్తవాలు కావు.
Thoughts are not facts.
Yes, అవి కేవలం మనసులో మెరిసే విద్యుత్ సంకేతాలు అంతే. ఈ ఒక్క విషయం మనసుకి పడితే చాలు, మన స్వేచ్ఛకు మొదటి తలుపు తెరుచుకున్నట్టే.
ఉదాహరణకి ఆ ఆకాశమని చెప్పుకున్నదేనా?
రూపమేంటి? గొప్ప ప్రశ్న. ఆ గొప్ప రహస్యమేమిటంటే అవగాహన అంటే Awareness అనేది మీ నిజస్వరూపం.
ఓకే.
అదే అసలైన మీరు, అదే శాంతి, అదే ఆనందం. దాన్నెక్కడో వెతకాల్సిన పనిలేదు, అది ఇప్పటికే మనలో ఉంది.
అంటే
అంటే మీకొక ప్రతికూల ఆలోచన వచ్చినప్పుడు మీరు ఆ ఆలోచన కాదు, దాన్ని గమనిస్తున్న ఆ నిశ్శబ్దమైన స్పృహ మీరు. మీకు తీవ్రమైన కోపం వచ్చినప్పుడు మీరు ఆ కోపం కాదు, ఆ కోపాన్ని ఒక తుఫాన్లా చూస్తున్న ప్రశాంతమైన చైతన్యం.
భయపడినప్పుడు కూడా అంతేనా?
అంతే. మీరు భయపడినప్పుడు మీరు ఆ భయం కాదు, ఆ భయాన్ని కూడా గమనిస్తున్న ధైర్యం మీరు.
అంటే ఆలోచనలు, భావోద్వేగాలు ఎంత బలంగా ఉన్నా వాటిని గమనించే మన చైతన్యం ముందు అవి శక్తిహీనమైనవే అని అర్థం చేసుకోవాలా?
కరెక్ట్.
కానీ కొన్నిసార్లు భయం లేదా కోపం మనల్ని పూర్తిగా కమ్మేసినట్టు అనిపిస్తుంది కదా, అప్పుడు కూడా మనం వేరు అని ఎలా నమ్మగలం?
అది సాధనతో వస్తుంది. ఇక్కడ కీలకమేమిటంటే ఆలోచనలకు వాటికవే శక్తి లేదు. వాటికి మనం మన నమ్మకం ద్వారా, మన దృష్టి ద్వారా శక్తిని ఇస్తాం.
మనం శక్తినిస్తామా?
అవును. వాటిని గమనించడం మొదలుపెట్టినప్పుడు వాటికి మనమిచ్చే శక్తి ఆగిపోతుంది. అప్పుడవి నెమ్మదిగా బలహీనపడతాయి.
సరే, ఈ సిద్ధాంతం వినడానికి అద్భుతంగా ఉంది. కాని ఆచరణలో ఎలా పెట్టాలి? రోజువారీ జీవితంలో దీన్ని ఎలా ఉపయోగించాలి? ఏమైనా ప్రాక్టికల్ పద్ధతులు ఉన్నాయా?
దీనికి పుస్తకంలో కొన్ని అద్భుతమైన, చాలా సులభమైన పద్ధతులు ఇచ్చారు. మొదటిది ప్రశ్నించుకోవడం.
ప్రశ్నించుకోవడమా?
అవును. మీకొక బలమైన ప్రతికూల ఆలోచన వచ్చినప్పుడు, ఉదాహరణకు నేనెందుకు పనికిరాను అనిపించినప్పుడు, వెంటనే దానితో పోరాడకండి.
ఓకే.
మిమ్మల్ని మీరు ఈ ఆలోచనను ఎవరు గమనిస్తున్నారు అని ప్రశ్నించుకోవాలి.
ఈ ఆలోచన ఎవరు గమనిస్తున్నారు? వావ్!
ఈ ప్రశ్న అడిగిన మరుక్షణం ఒక చిన్న గ్యాప్ వస్తుంది. మీరు ఆలోచన నుండి వేరవుతారు. దాని బలం అమాంతం తగ్గిపోతుంది.
ఇది చాలా సింపుల్గా, శక్తివంతంగా ఉంది. అంటే ఆలోచనతో వాదించకుండా దాని మూలాన్ని ప్రశ్నించడం అన్నమాట. ఇక రెండవ పద్ధతి.
రెండవది, గమనించండి, పోరాడకండి.
గమనించటమా?
అవును. మనలో చాలామంది చేసే తప్పు, ఒక చెడు ఆలోచన వస్తే దానితో యుద్ధం చేస్తారు. ఛ, ఇలాంటి ఆలోచన రాకూడదు అని దాన్ని అణచివేయాలని చూస్తారు.
నిజమే, నేను అలాగే చేస్తాను.
కాని ఒక బంతిని నీటిలో ఎంత గట్టిగా ముంచితే అది అంత పైకి ఎగిరిపడుతుంది. ఆలోచనలు కూడా అంతే. వాటితో పోరాడితే అవి మరింత బలంగా తిరిగొస్తాయి. దానికి బదులుగా దాన్ని కేవలం ఒక సాక్షిలా, ఎలాంటి తీర్పు లేకుండా గమనిస్తే చాలు.
దాన్ని గమనిస్తే అది నెమ్మదిగా దాని శక్తిని కోల్పోయి కనుమరుగవుతుందన్నమాట.
ఖచ్చితంగా.
ఇది నిజమే. What you resist persists అంటారు కదా. ఇక మూడవ పద్ధతి.
మూడవది ఇంకా సులభం.
సాక్షిగా ఉండండి. దీనికోసం ప్రత్యేకంగా కూర్చోవాల్సిన పనిలేదు.
అరే అదా.
అవును. రోజులో ఎప్పుడైనా కనీసం 30 సెకండ్ల పాటు మీ మనస్సులో ఏం జరుగుతోందో ఒక సినిమా చూస్తున్నట్టు గమనించండి. ఏ ఆలోచన వస్తోంది, ఏ భావన కలుగుతోంది, వీటిని జడ్జి చేయకుండా గమనిస్తే చాలు.
ఈ చిన్న సాధన మనసుపై మన పట్టును పెంచుతుంది.
అవును.
ఈ పద్ధతులు చాలా ప్రాక్టికల్గా ఉన్నాయి. ఇప్పుడు పుస్తకంలోని ఒక సాహసోపేతమైన ప్రకటన గురించి మాట్లాడదాం.
చెప్పండి.
ప్రతికూల ఆలోచనను నమ్మడమే బాధ అనంటారు. ఇది కొంచెం వాస్తవానికి దూరంగా అనిపిస్తుంది. ఉదాహరణకు ఎవరైనా ఉద్యోగం కోల్పోతే వాళ్ల బాధకు కారణం ఆ పరిస్థితి కాదా? కేవలం వాళ్ల ఆలోచనేనా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. మొదట వినడానికి అలానే అనిపిస్తుంది. కాని లోతుగా చూస్తే బాధ యొక్క మూలం అదే. ఒక సంఘటన జరుగుతోంది, అది న్యూట్రల్. ఉద్యోగం పోవడమనేది ఒక సంఘటన, అంతే.
అంతేనా?
దానికి మన మనస్సు ఒక కథను అల్లుతుంది. నా జీవితం అయిపోయింది, ఇక నాకు భవిష్యత్తు లేదు, నేను ఫెయిల్ అయ్యాను. ఈ ఆలోచనలను మనం నమ్మినప్పుడే మనకు బాధ, నిరాశ కలుగుతాయి. సంఘటన జరిగినప్పుడు కాదు.
అంటే ఆ స్టోరీని మనం నమ్మడం వల్లే బాధ కలుగుతుంది.
ఎస్. మన అవగాహన స్థితిలో ఉన్నప్పుడు ఉద్యోగం పోయింది అనే వాస్తవాన్ని అంగీకరిస్తాం. కాని మనసు సృష్టించే ఈ నాటకీయ కథలను నమ్మం. అప్పుడు బాధ బదులు ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలనే స్పష్టత వస్తుంది.
అంటే మన బాధలకు కారణం మన ఆలోచనలే తప్ప పరిస్థితులు కాదన్నమాట. అలాగే ఆనందం విషయంలో కూడా మనం తప్పుగా అర్థం చేసుకుంటాం.
అవును, మన ఆనందం ఇతరులపై, వస్తువులపై ఆధారపడి ఉంటుందని అనుకుంటాం.
కరెక్ట్.
కాని పుస్తకం ప్రకారం ఆనందం మన సహజ స్థితి. మనసు చెప్పేదాన్ని నమ్మినప్పుడు మాత్రమే మనం దాన్ని కోల్పోతాం.
వావ్!
ఇక్కడొక అద్భుతమైన విషయమేమిటంటే, ఆనందం కోసం ఏమీ చేయాల్సినా సాధించాల్సిన అవసరం లేదు. కేవలం మనసు సృష్టించే ఇది ఉంటేనే నేను ఆనందంగా ఉంటాను అనే కథలను నమ్మడం మానేస్తే చాలు.
ఆనందం అప్పటికే మనలో, మన స్వరూపంలో ఉందన్నమాట.
ఉంది, ఎప్పుడూ ఉంటుంది.
ఇది నిజంగా ఆలోచింపజేసే విషయం. ఇక ఈ పుస్తకంలో చెప్పిన అత్యంత శక్తివంతమైన టెక్నిక్ వదిలివేయడం, అంటే లెటింగ్ గో గురించి చర్చిద్దాం.
అది చాలా పవర్ఫుల్.
ఇది గమనించటం కంటే భిన్నమైనదా? ఇది ఎలా పనిచేస్తుంది?
ఇది గమనించడానికి తర్వాతి మెట్టు. మనకు ఒక బలమైన భావన, ఉదాహరణకు తీవ్రమైన కోపం లేదా ఆందోళన కలిగినప్పుడు మనం సాధారణంగా రెండు పనులు చేస్తాం. దానితో పోరాడతాం లేదా దాన్ని అణచివేస్తాం.
అవును, రెండిట్లో ఏదో ఒకటి.
కాని లెటింగో టెక్నిక్ ప్రకారం ఆ భావన వచ్చినప్పుడు అది మీది కాదని గమనించి దాన్ని సంపూర్ణంగా అనుమతించాలి.
అనుమతించడమా? అంటే ఏమిటి?
అంటే దాన్ని ప్రతిఘటించకుండా అది మన శరీరం మరియు మనస్సు ద్వారా ఒక నదిలా ప్రవహించడానికి అనుమతించాలి. ఆ అనుమతించడమే విడుదల చెయ్యడం.
దీని ఆచరణలో ఎలా చేయాలో కొంచెం వివరంగా చెప్పగలరా?
చాలా సులభం. మొదట ఆ భావనను గమనించండి.
కోపం వస్తే అది శరీరంలో ఎక్కడ బలంగా అనిపిస్తోందో చూడండి. ఛాతీలోనా, కడుపులోనా?
ఓకే, గమనించాలి.
రెండవది, దాన్ని మార్చాలని ప్రయత్నించకండి. దానితో పోరాడకండి. దాన్ని అక్కడే ఉండటానికి అనుమతించండి. మూడవది, మీ శరీరాన్ని రిలాక్స్ చేయండి.
శరీరాన్ని రిలాక్స్ చేయడమా?
అవును. కోపం వచ్చినప్పుడు మన దవడలు బిగుసుకుంటాయి, భుజాలు పైకి లేస్తాయి. వాటిని స్పృహతో వదులుగా చెయ్యండి. ఆ శారీరక విడుదల మానసిక విడుదలకు దారితీస్తుంది.
ఆహా, అర్థమైంది.
ఈ ప్రక్రియను సాధన చేస్తే ఒత్తిడి, ఆందోళన మరియు ఎన్నో ప్రతికూల అలవాట్లు నెమ్మదిగా కరిగిపోతాయి.
అద్భుతం. అంటే అవగాహనతో జీవించడం వల్ల జీవితంలో చాలా మార్పులొస్తాయన్నమాట. ఈ ప్రయాణం వల్ల కలిగే ప్రయోజనాలను ఒక్కసారి సంగ్రహిద్దాం.
తప్పకుండా. అవగాహనతో జీవించడం మొదలుపెడితే అతిగా ఆలోచించడం అంటే ఓవర్ థింకింగ్ అనే అలవాటు పోతుంది.
అది చాలామందికి పెద్ద సమస్య.
అవును. భవిష్యత్తు గురించిన అనవసరమైన భయం, గతం గురించిన అపరాధభావం వేధించవు. ఎప్పుడూ ఒక సహజమైన ప్రశాంతత, ఒక అంతర్గత నిశ్శబ్దం మనతో ఉంటాయి.
భావోద్వేగ స్వేచ్ఛ కూడా లభిస్తుంది కదా?
ఖచ్చితంగా. కోపం, బాధ వంటివి వచ్చినా అవి మనల్ని నియంత్రించలేవు. మరియు అన్నిటికన్నా ముఖ్యంగా ఎటువంటి బాహ్యకారణం లేకుండానే ఆకస్మికంగా ఆనందం, కృతజ్ఞత కలుగుతాయి.
అంతిమంగా మనం శాంతిని వెతుక్కోవడం కాదు, మనమే శాంతి స్వరూపులమన ఎరుకతో జీవించడం మొదలుపెట్టాలి.
సరిగ్గా అదే. శాంతి అనేది మనం సాధించేది కాదు, అది మన సహజ స్థితి.
ఈ చర్చను ఒక శక్తివంతమైన కోట్తో ముగిద్దాం. మీ మనస్సు చాలా గొంతు పెద్దది, మీ నిజస్వరూపం నిశ్శబ్దంగా ఉంటుంది.
చాలా బాగా చెప్పారు.
మనం ఈరోజు ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. ముఖ్యంగా మనం మన ఆలోచనలు కాదని వాటి వెనుక ఉన్న చైతన్యమని తెలుసుకున్నాం. ఆలోచనలు నమ్మడం మానేసి వాటిని కేవలం గమనించడమే బాధ నుండి విముక్తికి అసలైన మార్గమని అర్థం చేసుకున్నాం.
అవును. ఈ చర్చ వింటున్నవారికి ఒక ఆలోచనను మిగిల్చి వెళ్దాం.
తప్పకుండా.
మనల్ని మనం చూసే వ్యక్తిగా కాకుండా మన ఆలోచనలతో, మన ఉద్యోగ హోదాతో, మన సంబంధాలతో, మన భావోద్వేగాలతో గుర్తించుకోవడం వల్ల మనం ఏ అవకాశాలను లేదా ఏ నిజమైన అనుభవాలను కోల్పోతున్నాము?
మంచి ప్రశ్న.
ఈ గుర్తింపులన్నీ తీసేస్తే అసలు మిగిలేది ఏమిటి? ఈ ప్రశ్నపై కాస్త ధ్యాస పెడితే ఎన్నో కొత్త సమాధానాలు దొరకవచ్చు.